శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. మౌనం అంటే ఏమిటి? మౌనంగా ఉండటం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి? మౌనం అనేది ఒక మానసిక నిశ్శబ్దం. అలాగే మాట అంటే మనం మాట్లాడే మాట ఒక భౌతికమైన శబ్దం. మౌనంగా ఉంటే ఒక సమస్యకు మనం పరిష్కారం దొరుకుతుంది. అదే మనం మాట్లాడితే ఇంకో సమస్యకు కూడా కారణం కావచ్చు. మన మాటలు హద్దులు దాటితే మాట మాట పెరిగి వాదులాట జరగవచ్చు. మౌనం హద్దులు దాటితే ఆత్మజ్ఞానం, మరికొన్నింటికి సమాధానమే ఈ మౌనం. అలాగే మాట అనేది మరికొన్నింటికి సమాధానం. వాటిని వాడే విధానం మనం ఎలా తెలుసుకోవాలి. కానీ జీవితంలో మౌనము, మాట రెండు అవసరమే. అది తెలుసుకున్నవారు అనుక్షణం ప్రతిక్షణం ఆనందంగా ఉండగలరు. మౌనం అంటే మాట్లాడకపోవడం కాదు. మూగగా ఉండి మనం సైగలు చేస్తుంటాం కదా, దాన్ని సంజ్ఞలు లేదా చేతితో రాతల ద్వారా మన భావనలు వ్యక్తపరచడం కూడా కాదు. నిశ్శబ్దంగా ఆలోచించడం కూడా కాదు. వాక్కుని అంటే మనం మాట్లాడే మాటలను నిరోధించి మనసుతో అంటే మన మనసుతోనే సంభాషించుకోవటం కూడా కాదు. మౌనం అంటే అంతరింద్రియ అనగా మనో, బుద్ధి, చిత్త, అహములతో కూడిన అంతఃకరణమునే అంతరింద్రియము అంటారు. ముఖ్యంగా మౌనం అంటే ఏమంటే ఆలోచనలు, ఆవేదనలు, ఆక్రోశములు, భ్రాంతులు, వాంఛలు అనగా కోరికలు, వాక్కులు అంటే మనం మాట్లాడే మాట, ఇవన్నీ లేకుండా మనల్ని మనం స్పష్టంగా చూసుకోవడం, మన యొక్క ఆత్మయందు పూర్ణమైన ఏకాగ్రత కలిగి ఉండటమే మౌనం యొక్క అర్థం. మౌనం అంటే నిరంతర భాషణ, చింత చింతన లేని తపస్సు, అఖండ ఆనందపు ఆత్మస్థితి. అదే విషయ శూన్యావస్థ. శ్రీ శంకరులు మౌనం గురించి ఏమన్నారంటే, యోగస్య ప్రథమం ద్వారం వాజ్నిరోధ అనగా మౌనమే దివ్యత్వ దర్శనముకు ద్వారం, అదే సర్వానికి మూలం, అదే మహార్ణవం. సర్వస్వము అందులో నుంచే మొదలై తిరిగి అందులోనే లీనమవుతుంది. పాపాల పరిహారార్థం నిర్దేశింపబడిన 5 శాంతులలో 1 ఉపవాసం, 2 జపం, 3 మౌనం, 4 పశ్చాత్తాపం, 5 శాంతి.
మౌనం ఒకటి అహం వృత్తి ఏమాత్రం ఉదయించనట్టి స్థితినే మౌనం అంటారు. అంటే ఎటువంటి అహంకారం లేని స్థితికి చేరుకోవడమే మౌనం అంటారు. మౌనంలో మూడు రకాలు ఉన్నాయి. ఒకటి వాజ్మౌనం, అంటే మన యొక్క వాకుని, అంటే మన యొక్క మాటను నిరోధించడం. ఈ రకమైన మౌనం వలన కటవుగా అంటే పరుషంగా, అంటే సీరియస్గా మాట్లాడుట, అసత్యమాడుట అనగా అబద్ధాలు చెప్పుట, పరనింద చేయుట అంటే వేరే వాళ్ళ గురించి నిందించడం, అలాగే చాడీలు చెప్పుట, అసందర్భమైన మాటలు, వ్యర్థ ప్రలాపనలు, ఇవన్నీ అవే మన యొక్క మాట యొక్క దోషాలు. వీటిని వాగ్దోషాలు అంటారు. ఈ యొక్క వాగ్మౌనం వల్ల ఈ యొక్క వాగ్దోషాలు అన్నీ హరింపబడతాయి. ఇక రెండవ రకం అక్షమౌనం. అక్షమౌనం అంటే తెలుసుకుందాం. కరచరణాది నేత్రేంద్రియములతో సంజ్ఞ చూపక ఏకాగ్రనిష్టలో ఉండుట. ఈ మౌనం వలన ఇంద్రియాల నియంత్రణ ద్వారా ధ్యాన వైరాగ్యాలు బాగా అలవడతాయి. దీనినే అక్షమౌనం అంటారు. ఇక మూడవది కాష్టమౌనం. దీనిని మానసిక మౌనం అంటారు. మౌన ధారణలో అనేక మార్గాలలో పయనించే మనసుని దైవ చింతన, ఆత్మానుస్వరూప సంధానముకు నిష్ఠలో పెట్టి క్రమేణా క్రమేణా పరిపూర్ణ మౌనస్థితికి రావడాన్ని కాష్టమౌనం అంటారు. ఈ మౌనం వలన ఆత్మ సాక్షాత్కారం అవుతుంది. గొంతు మౌనంగా ఉన్నప్పుడు మనసు మాట్లాడుతుంది. మనసు మౌనంగా ఉన్నప్పుడు హృదయం మాట్లాడుతుంది. అలాగే హృదయం మౌనంగా ఉన్నప్పుడు అంతరాత్మ యొక్క అనుభూతి మనకు కనిపిస్తుంది. ఇందుకు ప్రత్యక్ష నిదర్శనమే స్వామి దక్షిణామూర్తి యొక్క మౌనం. ఆ మౌనంలోనే మనకు సత్యబోధ తెలుస్తుంది. గురువు మౌనం జ్ఞానానుగ్రహం, జ్ఞాని మౌనం నిశ్శబ్ద భాషణ, భక్తుని మౌనం మాటల్లేని ప్రార్థన. ఆధ్యాత్మిక సాధనకు మౌనమే ముఖ్యం. సాధనలో మనసు మాట అణగి మణిగి ఉండాలి. అంతఃకరణ శుద్ధి జరగాలి. అప్పుడే అక్కడే మౌనం ప్రారంభమవుతుంది. ఈ మౌనం నుండి జ్ఞానం ఉదయిస్తుంది. మౌనానుభూతే అసలైన పరిపూర్ణమైన జ్ఞానం. ఈ జ్ఞానమే మానవుని యొక్క ముక్తికి మార్గం సుగమం చేస్తుంది. మౌనం అంతరంగాన్ని ప్రబోధిస్తుంది, అంతర్ముఖ పయనం చేయిస్తుంది, అంతర్యామిని దర్శింపచేస్తుంది. మన అంతర్యామిని అనగా మన అంతరాత్మని మన ముందు ఆవిష్కరిస్తుంది, ఆత్మ సాక్షాత్కారం కావిస్తుంది. మౌనం అంటే పదాల ప్రతిబంధకాలు లేని నిశ్శబ్ద సంభాషణ అని రమణ మహర్షి చెప్తూ ఉంటారు. మౌనం అన్నిటికంటే అతీతమైన సమర్థవంతమైన భాష. అనేక సంవత్సరములు చర్యల ద్వారా దేనిని తెలుసుకోలేరో దానిని మౌనం ద్వారా మనం తెలుసుకొనగలుగుతాం. మాటలకు ఆటుపోట్లు ఉంటాయి, కానీ మౌనం నిర్మలంగా, నిదానంగా, నిలకడగా ప్రవహించే జ్ఞానస్రవంతి. మనోవాకాయ కర్మలను స్వాధీనం చేసుకుని సత్యంగాను, శాంతంగాను, భూతహితంగాను, మితంగాను, కరుణాన్వితంగాను ఆత్మభావంతో మాట్లాడు వారిని సదా మహామౌనలేయని మహాత్ములు పేర్కొంటారు. మౌనవాక్య ప్రకటిత పరబ్రహ్మత్వం, వాక్కునకు మనసునకు అందని పరమాత్మతత్వం మౌనం ద్వారానే ప్రకటింపబడుతుంది. భగవంతుడు ఒక వ్యక్తి కాదు, ఒక రూపం కాదు. భగవంతుడు అంటే ఒక తత్వం, ఓ సత్యం. దేనిని మౌనం ద్వారానే మనం స్పృశించి గ్రహించగలం. మౌనం మాత్రమే శబ్ద ప్రపంచం కంటే చాలా అందమైనది, అర్థవంతమైనది, అత్యున్నతమైనది, అద్భుతమైనది. మౌనమే సత్యం, శివం, సుందరం. ఇదే అఖండానందం. మరెన్నెన్నో సమస్యలకు మౌనమే పరిష్కారం. ఇదే ఆత్మ సాక్షాత్కార, ఇదే మోక్షం. జయ గురుదేవదత్త. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే.